యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
Hi friends, welcome to my channel Partha Hindu YouTube channel. ఈ వీడియోలో ఒక బొచ్చుగాడు మాట్లాడేటువంటి అన్వేష్ దేశదిమరి ఈ ఎదవ ఒక కొన్ని రోజులుగా వైరల్ అవుతున్నటువంటి స్త్రీల వస్త్రధారణ అనే కాన్సెప్ట్ పై తను మాట్లాడుతూ మన ధర్మంపై వక్రీకరణ చూపిస్తూ ఈ లుచ్చాగాడు చేసేటువంటి వీడియో మీ ముందుకు తీసుకురావాలి. వీడిని ఈ వీడియో చూసిన తర్వాత ఇతని ఛానల్ని మొత్తం మనందరూ కూడా అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేయాలి. వాడి ఛానల్పై రిపోర్ట్లు కొడితే కానీ వాడు మదం దిగదు. ఎందుకంటే మన భారతదేశాన్ని చాలా అవమానించాడు. అట్లాగే మన దేవతల్ని, మన సంస్కృతిని, మన దైవత్వాన్ని మొత్తాన్ని కూడా పూర్తిగా అవమానించినటువంటి వీడియోస్ చేసి లుచ్చా మాటలు మాట్లాడాడు లుచ్చే అదవ. నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, భారతదేశంలో పుట్టి హిందువుగా పుట్టి వీడు ప్రపంచ యాత్రికుడు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అభిమానాన్ని పొంది ఈరోజు ఒక స్థాయికి చేరిన తర్వాత వాడికి కొవ్వు బలిసి కొట్టుకుంటున్నాడు. మన భారతదేశాన్ని చాలా చీప్ గా మాట్లాడినటువంటి లుచ్చాగాడు వాడు. అందుకనే ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. వాడు ఏం మాట్లాడాడో నేను మీకు వివరిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇటువంటి వీడియోస్ మరెన్నో మీ వరకు చేరాలంటే లైక్ చేయండి, ఈ కంటెంట్ నచ్చితే కామెంట్ చేయండి, అట్లాగే అందరికీ షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. జై శ్రీరామ్. పద్నాలుగు సంవత్సరాల మైనర్ బాలికతో నేను పడుకున్నాను అనేవాడు కూడా స్త్రీల హక్కుల గురించి మాట్లాడతాడు. నీ భార్య వ్యభిచారం చేస్తూ ఉందని, నీ తల్లి వ్యభిచారం చేస్తూ ఉందని చెప్పి వేరే యూట్యూబ్ వ్యక్తిని కూడా విమర్శించే సన్నాసి కూడా స్త్రీల హక్కుల గురించి పోరాటం చేస్తాను అనే అనే లుచ్చేగాడు వీడు. నీ అమ్మను బెంజ్ సర్కిల్ దగ్గర పడుకోబెట్టు, నీ అమ్మని చార్మినార్ దగ్గర పండబెట్టు అని నీచంగా మాట్లాడే వ్యక్తి కూడా ఆడవాళ్ళ యొక్క హక్కుల తరపున మాట్లాడుతూ ఉంటాడు. సీతాదేవిని, ద్రౌపదిని వాళ్ళ మీద రేపు జరగలేదా అని హిందూ దేవతలను విమర్శించే వాడు కూడా హిందూ అని చెప్పుకుంటూ వీడియోస్ చేస్తా ఉంటాడు. శివాజీ అనసూయ మధ్య జరిగినటువంటి సందర్భం అనేది కేవలం సినిమాలో నటించే హీరోయిన్లపై మాత్రమే. అటువంటి విషయాన్ని లుచ్చాగాడు మన హిందూ ధర్మంలో మన దేవీ దేవతలపై విమర్శనాత్మకంగా మాట్లాడినటువంటి సందర్భం మీ ముందుకు తీసుకొచ్చా. ఈ లుచ్చాగాడు మాట్లాడే మాటలు, అయ్యప్ప స్వామి మాలను వేసుకునే స్వామిని కూడా దమ్ అనే పదాలతో వాడేవాడు కూడా నేను హిందువుని అని చెప్పుకుంటాడు వీడు. మన వీడియోస్లో ఇటువంటి లుచ్చాగాడి గురించి మాట్లాడేంత స్థాయిలో కూడా వాడు లేడు. కానీ ఏంటంటే వాడికైతే సబ్స్క్రైబ్స్ ఉండొచ్చు, వ్యూవర్స్ ఉండొచ్చు, కానీ వాడు విదేశాల మధ్య తిరుగుతూ కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి వీడు ఈ ఎదవ గురించి మనం మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదు. అటువంటి దరిద్రాలు మనకు అనవసరం. మన ఛానల్ ఏంటంటే మన ధర్మం కోసమే కాబట్టి అట్లాంటి సన్నాసుల గురించి మనం మాట్లాడాల్సినంత అవసరం లేదు. కానీ ఏంటంటే మన ధర్మాన్ని ఎవడైతే కించపరిచి మాట్లాడతాడో అటువంటి వారికి ట్రీట్మెంట్ కంపల్సరీ కావాల్సిందే. అటువంటి ఛానల్ని మీరు అన్సబ్స్క్రైబ్ చేయాలనేదే నా ముఖ్య ఉద్దేశం. అటువంటి వెధవల్ని మన ఇండియా తీసుకువచ్చి ఊచలు లెక్క పెట్టించాల్సినంత అవసరం కంపల్సరీ ఉంది. వాడెవడు కాదు, నా అన్వేష్. మామూలుగా అయితే వాడు వీడు అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉన్న వీడిని మాత్రం కంపల్సరీ వాడు అనాల్సింది. ఇక్కడ ఈ సినిమా ఫంక్షన్లో జరిగినటువంటి స్త్రీల యొక్క వస్త్రధారణ అనేది శివాజీ గారు చెప్పారు. వాళ్ళిద్దరి మధ్య పెద్ద సంఘర్షణ జరిగింది. కానీ అక్కడ శివాజీ గారు ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా స్త్రీల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం కోసం ఒక మంచి విషయాన్ని చెప్పారు. అది మిగతా వాళ్ళు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, ఇక వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ అభిప్రాయం. అది తను తను చూసేటటువంటి స్త్రీలు ఎలా ఉండాలని అతని భావనను అతను వ్యక్తం చేశాడు, ఇంకంతే అది. అట్లాగే ప్రతి వ్యక్తి కూడా తన తల్లి ఇట్లా ఉండాలి, తన చెల్లి ఇలా ఉండాలి అని భావించడం తప్పు కాదు అది. ఇక వాళ్ళు వ్యక్తిగత విషయాలు మనకు అవసరం లేదు, ఎవరికి కూడా అవసరం లేదు. ఇటువంటి విషయాన్ని ఈ అన్వేష్ గాడు దూరి హిందూ ధర్మంలోకి దూరి సీతమ్మ తల్లికి అట్లాగే ద్రౌపదికి ఏ టీ షర్ట్ వేసుకుంటే రేపు జరిగిందని చెప్పాను అన్నాడు. అరే అరే ఎదవా అన్వేష్గా, ఇక్కడ ఒకటి నీకు రామాయణం తెలియదు, మహాభారతం తెలియదు, నువ్వు ఒక బొచ్చుగాడివి. అక్కడ రామాయణంలో సీతమ్మ తల్లిని తీసుకెళ్లినందుకే రాముడు చచ్చాడు. అట్లాగే ద్రౌపదిని ఆఫ్టర్ ఆల్ చిన్న కొంగు పట్టుకుంటేనే వంద మంది కౌరులు కుక్క చావు చచ్చారు. ఇదే అక్కడ చెప్పేది. అంటే వస్త్రధారణ కాదు అక్కడ జరిగింది, వాళ్ళు మదాన్ని ఆ రకంగా చూపించడం వల్లే కుక్క చావు చచ్చారు అనేది చూపించిన సందర్భం అక్కడ. అంతేగాని టీ షర్ట్లు వేసుకున్నారా, ఇది వేసుకున్నారా, అది వేసుకున్నారా కదరా బొచ్చుగా, నీ మాటలు అలా ఉన్నారా? అసలు నిన్ను నిన్ను ఫాలో చేసే ఫాలోవర్స్ అసలు నీ మాటలు ఎలా అంటారు? నత్తిపోకూడిగా నీ నీ మాటలు ఎలాగంటున్నారు అసలు? ఎప్పుడైనా సరే వీళ్ళు మన భారతదేశంలో ఉంటూ ఇట్లాంటి ఎదవల్ని ఎంకరేజ్ చేయకోకుండా ఛానల్ని వెంటనే రిపోర్ట్ కొత్తే అప్పుడు తెలుస్తుంది లుచ్చాగాడికి. సరే, ఇది కాకుండా ఈ ముష్టిగాడు గురువు గారు అయినటువంటి గరికపాటి గారిని తీసుకొచ్చి ఆయనకి అది కోస్తా ఇది కోస్తా అన్ని వేదాలు చదువుకొని అన్ని పురాణాలు చదువుకొని మనకు ఒక గురువు స్థానంలో ఉండి మనకి ఎన్నో సంస్కృతి సంప్రదాయాలను మనకు వివరిస్తూ మనల్ని ఒక దాటిపై నడిపిస్తున్నటువంటి మన గురువు గారిని లుచ్చాగాడు అటువంటి మాటలు మాట్లాడటం ఎంతవరకు సమంజసం అది? ఆయన మనందరికీ ఎంతో జ్ఞానాన్ని, సంస్కృతి సంప్రదాయాలు, విధి విధానాలు ఇవన్నీ కూడా రామాయణం మహాభారతం యొక్క గొప్పతనాన్ని అన్ని వివరిస్తూ మనకు ఒక గురుస్థానంలో మనల్ని ఒక దాటిపై నడిపిస్తున్నటువంటి వ్యక్తిని ఇటువంటి ఎదవగాడు అంటే మనం ఎలా చూస్తూ ఉండాలి? వీడు ఆ దేశం చుట్టూ ఈ దేశం చుట్టూ అక్కడని ఇక్కడని అక్కడ కప్ప మాంసాన్ని, ఇక్కడ కుక్క మాంసాన్ని, ఇక్కడ పాము మాంసాన్ని తింటూ ప్రతి దేశంలో కూడా ప్రతి స్త్రీపై అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి లుచ్చాగాడు ఇటువంటి వీడియోస్ చేసి పంపిస్తామంటే మళ్ళీ వీడికి కొంతమంది ఎంకరేజ్ చేస్తున్నారా? మళ్ళీ వీడు పుచ్చకాయ కేరదోసకాయ తీసుకొచ్చి పవిత్రమైనటువంటి స్త్రీ గర్భాన్ని ఆ రకంగా పోల్చాడు వీడియో చేస్తూ ఉంటే వీడి మైండ్ సెట్ ఏంటో మనకు అర్థం కాలేదా? వీడు పిచ్చి పిచ్చి ఎదవైపోయాడు వీడు సన్నాసి. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది ఫాలోవర్స్, అతని ఫాలోవర్స్ కడుపు మండి వ్యూవర్షిప్ తగ్గిపోతూ అన్సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఇప్పుడు దిక్కులేని పరిస్థితుల్లో తయారయ్యాడు. ఇన్స్టాగ్రామ్ లో లక్ష మంది పైగా అన్సబ్స్క్రైబ్ చేయటం, అట్లాగే యూట్యూబ్ లో లక్ష పైన అన్సబ్స్క్రైబ్ చేయటం. ఇప్పుడు వాడు ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో ఇంకా ఆడి వీడియోస్ ని జీరో వరకు తీసుకొచ్చేయాలి. దేశాన్ని తిడతాడు, ఆడవాళ్ళని తిడతాడు, హిందువుల దేవీ దేవతలను తిడతానే ఉంటాడు. నేను మళ్ళీ ఆడవాళ్ళ కోసం, ఆడవాళ్ళ హక్కుల కోసం పోరాడతానంటాడు. ఇప్పుడు వాడు మాట్లాడే కొన్ని వీడియోస్ మీకు వినిపిస్తాను.
ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి, ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి చేసింది కదా. వాళ్ళు బయట రిటర్న్ ఒకలా చెప్పింది, తర్వాత ఒకలా చెప్పింది.
అంటే అన్న మొత్తానికి ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిని వేసానంటావు.
అదే నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావు అదే.
అబ్బా.
నేను నలుగురు సెలబ్రేషన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పెద్ద పెద్ద వాళ్ళకి.
ఆ.
ఆ, పెద్ద పెద్ద.
అది ఈ ఎదవ చేసే పనులలా ఉంటాయి అన్నమాట. అది ఈ లుచ్చాగాడి యొక్క నిజ స్వరూపం మీ వరకు తీసుకురావాలి. వీడు ఇంకేం మాట్లాడాడో చూడండి.
ఏంటంటే రంజాన్ మాసం, ఇది రంజాన్ మాసం. ఈయన పాకిస్తాన్ ముస్లిం ఎందుకంటానంటే వీళ్ళ అమ్మగారు ఇంతకు ఈ అబ్బాయి కార్ డ్రైవర్, ఈ అబ్బాయి కార్ డ్రైవర్, వీళ్ళ అమ్మగారు చార్మినార్ దగ్గర వ్యభిచారం చేసేవారు. సో వీళ్ళ నాన్నగారు చనిపోయారు. చనిపోతే
అది వీడికి స్త్రీలపై ఉన్న గౌరవం ఇట్లాంటిదన్నమాట.
కొత్తగా డబ్బులే కావాలంటే ఇప్పుడు మీ అమ్మ ఉన్నది కదా, విజయవాడ బెంజ్ సర్కిల్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి నించోబెట్టు. నలభై లక్షలు నీకున్నారు, నాకు నలభై లక్షలు ఉన్నారు, కోటి మంది రేటుకి అర్థం.
చూసారా వీడి మాటలు? వీడు స్త్రీల యొక్క హక్కుల గురించి మాట్లాడతాడు ఈ ముష్టి గెదవ. అంతేకాకుండా భారతదేశంలో అత్యాచారాల గురించి, కేవలం భారతదేశంలోనే అత్యాచారాలు జరుగుతున్నాయన్న దాని గురించి వీడు విపరీతంగా మాట్లాడాడు. ఎరా బొచ్చిగా, నువ్వు థాయిలాండ్లో ఉన్న దేశంలో అత్యాచారాలు లేవేంట్రా? ఒకసారి గూగుల్లో కొట్టి చూడరా రా ముష్టిగా. అదే థాయిలాండ్లో నువ్వు చెప్పినటువంటి బిగిని డ్రెస్సులు వేసుకొని తిరుగుతున్నటువంటి అమ్మాయిలు ఇంట్లోనే వాళ్ళ ఫ్యామిలీతోనే ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అత్యాచార కేసుల్లో కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు పాల్గొన్నారని, అట్లాగే థర్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే అపరిచితులు పాల్గొన్నారని తేల్చింది. రా అర్థమైందా? నువ్వు అక్కడ చచ్చిన దేశంలోనే మరి బిగిని డ్రెస్సులు ఆ డ్రెస్సులు ఈ డ్రెస్సులు వేసుకుంటున్నారు అంటున్నావు కదరా నువ్వు అక్కడ. ఎందుకని ఫ్యామిలీ తరపునే ఉంది? ఫ్యామిలీ తరపునే అత్యాచార కేసులు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఎందుకున్నాయి? రా ఈ చెప్పు, జనాలకు కూడా చెప్పు, నిన్ను ఫాలో చేస్తున్నారు కదా ఫాలోవర్స్ కి, వాళ్ళకు కూడా చెప్పు. ఎరా లుచ్చాగా, భారతదేశంలో సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తూ నైన్టీ నైన్ పర్సెంట్ స్త్రీలను తల్లిలాగానే చెల్లిలాగానే భావిస్తారా? ఆ వన్ పర్సెంట్ అనేది ఆపటం, ఒకవేళ ఆపే లెక్కైతే కనుక నీ ఛానల్ ఉందిగా, నువ్వేదో గరికపాటి గారిని ఈ జన్మలోనూ కాక వచ్చే జన్మలో కూడా సారీ చెప్పిస్తానన్నట్టుగా మాట్లాడావుగా. ఆయన స్థాయి మించి ఆయన ఎన్నో గొప్ప విషయాన్ని విషయాలను వివరిస్తూ మమ్మల్ని మమ్మలను సక్రమమైన మార్గంలోనే నడిపిస్తున్నాడు. సరే, ఆయన సంగతి పక్కన పెట్టు. నీకు బొచ్చులో యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టుకున్నావుగా, నువ్వు నిన్న లైవ్ లో చాలా మంది ఆడవాళ్ళతో మాట్లాడావు కదా, నీ బొచ్చులో ఛానల్ ఉపయోగించి ఇటువంటి అత్యాచారాలు జరగకోకుండా ఇటువంటి కార్యక్రమాలు చేద్దాము, చేసి మన భారతదేశాన్ని కాపాడుకుంటామని చెప్పలేకపోయావురా బొచ్చుగా. నువ్వు అక్కడెక్కడో దేశంలో ఉండి ఈ భారతదేశాన్ని అవమానించడం ఏంట్రా ముష్టి ముష్టి ఎదవా. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి హిందూ బంధువులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా వీడి ఛానల్ని రిపోర్ట్ కొట్టి ఇటువంటి లుచ్చాగాల్ని ఎంకరేజ్ చేయాలా లేదా అనేది మీరే ఆలోచించండి. ఒకవేళ నా కంటెంట్లో ఏదైనా పొరపాటు ఉంటే కామెంట్ చేసి చెప్పండి. కాబట్టి హిందూ బంధువులారా, ఇటువంటి వీడియోస్ అందరికీ షేర్ అవ్వాలి. మీలాంటి వాళ్ళు షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.